చట్టం కూడా ఊరుకునేది ఉండదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒక్క స్వేచ్ఛ విషయమే కాదు, ఈ పతనమవుతున్న అవస్థను తప్పించుకోవడానికి మీడియాకు స్వీయ నియంత్రణ కావాలి. స్వీయ నియంత్రణ లేకుండా అది సాధ్యం కాదు. విశ్వసనీయత అనేది పోయినప్పుడు ఇప్పటికే జర్నలిస్టులు అంటే మనము మన గౌరవాన్ని కోల్పోతున్న దశలో జీవిస్తున్నాం. మన గౌరవం కోల్పోతే చెట్టుకు గట్టేసి కొట్టిన కేసులు ఉన్నాయి, రోడ్ల మీద కొట్టిన కేసులు ఉన్నాయి, పోయి అడిగినప్పుడు ఇదే హైదరాబాద్లో కొట్టిన కేసులు ఉన్నాయి. జర్నలిస్టులు దెబ్బలు తినే పరిస్థితి రావద్దు, ప్రజలు దెబ్బ ప్రజలతోటి దెబ్బలు తినే పరిస్థితి రావద్దు. రాజకీయ నాయకులు ఎట్లాగో వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, అక్కడ ఇక్కడ జరుగుతున్నాయి ఇవన్నీ. కానీ ఈ పరిస్థితిని మనం తెచ్చుకోవద్దు. మన మీడియాను మనం బతికించుకుందాం, విలువల్ని కాపాడుకుందాం. అట్లాగే స్వేచ్ఛకు సంబంధించి దయచేసి మీడియా మిత్రులారా, ఇప్పటికైనా ఈ గాసిప్స్, మీకు తెలిసిన అపరిపక్వ విషయాలు మీ టీఆర్పీ రేటింగ్స్ కోసము స్వేచ్ఛని మళ్ళొక్కసారి చంపకండి. వాళ్ళ కుటుంబాన్ని బతకనీయండి, ఆ అమ్మాయిని బతకనీయండి, వాళ్ళ కుటుంబం జోలికి వెళ్ళొద్దు. స్వేచ్ఛ వార్తలు పూర్ణచంద్రరావు గురించి ఆలోచించండి. వాడు ఏం చేసినాడో మాట్లాడండి. వాడు వాడు ఒకటి కాదు రెండు ప్రయత్నాలు చేసినారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఉల్టా అందరు ఏం మాట్లాడుతున్నారు, ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఎన్ని రకాల ఉంటాయంటే విక్టిమైజేషన్. చచ్చిపోయిన వాళ్ళను విక్టిమైజ్ చేయడం. పూర్ణచంద్రరావు ఏం చేసిండు కాదు, ఆయన చరిత్రను తీయండి, ఎవడు కాదంటున్నాడు, చరిత్ర తీయండి పూర్ణచంద్రది. ఆ పూర్ణచంద్ర అనేవాడు ఇట్లాంటి వాడు అని చెప్పండి. ఇప్పుడు స్వేచ్ఛ కాదు, స్వేచ్ఛ చనిపోయింది. ఇవన్నీ జాగ్రత్తగా మీడియా ఉండాలని, స్వేచ్ఛ కుటుంబాన్ని సేఫ్గా ఆమె వాళ్ళ జోలికి పోకుండా ఉండాలని, అసలు ఆ అమ్మాయి జోలికైతే పోకుండా ఉండాలని నిజంగా చెప్తున్నా సీరియస్గా. ఈసారి ఆ అమ్మాయి జోలికి పోయి మీరు మాటలు మాట్లాడి ఆ టీవీలలో వేస్తే తప్పనిసరిగా మేము టీయూడబ్ల్యూజే తరఫున కేసు పెడతామని హెచ్చరిస్తూ.